గుంటూరులో బయటపడిన కిడ్నీ రాకెట్ డొంక కదులుతోంది. బాధితుడు మధుబాబు నుంచి వివరాలు తీసుకుని కేసు నమోదు చేశారు. నగరం పాలెం పిఎస్కు వచ్చినటువంటి మధుబాబు తాను కిడ్నీ మాఫియా గ్యాంగ్ కి ఎలా పరిచయమైంది వివరించాడు. కిడ్నీ అమ్మి అప్పులు తీర్చుకుందామనుకుంటే తనను మోసం చేశారని చెప్పుకొచ్చాడు బాధితుడు. ముందు ముప్పై లక్షల డబ్బు ఆశ చూపి తీరా కిడ్నీ తీసుకున్నాక లక్ష రూపాయలు చేతిలో పెట్టారంటూ జరిగిన విషయాన్ని బయటపెట్టాడు. కిడ్నీ రాకెట్ వివాదంపై స్పందించాడు కిడ్నీ తీసుకున్న వెంకటస్వామి. మధుబాబు కిడ్నీ ఇస్తానని వెంకట్ ద్వారా తనకు తన దగ్గరకు వచ్చాడని చెప్పారు. వెంకట్ తనకు మచిలీపట్నం ఆసుపత్రిలో పరిచయం అయ్యాడన్నారు వెంకటస్వామి. భాష ఎవరో తనకు తెలియదన్నాడు.
హాస్పిటల్కి ఎటువంటి సంబంధం లేదు సార్. సార్ గారు మాకు ఆరోగ్య శిబిరం ఆపరేషన్ చేస్తామని ఫ్రీగా చేసి పెడతాం, ఆరోగ్య శిబిరం నువ్వు చిన్న వయసు ఉందని చెప్పి నాకు చెప్పారు సార్. ఈ మధుబాబు గురించి ఒక అతను చెప్పారు సార్, వెంకటని. ఒక అతను ఉన్నాడు, అతను ఇవ్వాలన్న కోరిక ఉంది, కిడ్నీ ఫ్రీగానే ఇస్తాడని ముందు చెప్పారు సార్. చెప్పిన తర్వాత అతను కలుసుకున్నాను సార్. కలుసుకుంటే నేను ఇస్తాకి ఇష్టమేనన్నాడు. మీ ఫ్యామిలీ మొత్తం ఇష్టమేనా అడిగాను సార్. వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడ వచ్చారు సార్. వచ్చి కిడ్నీ ఇస్తామయ్యా, మా అబ్బాయి ఇక్కడ ఉండడు, మీ ఏరియాకి తీసుకుపోండి, ఇద్దరు పిల్లలు ఉండారు, వాళ్ళని కాడ శుభ్రంగా చూసుకోండి, నీది చిన్న వయసే కదని చెప్పారు. చెప్తంలో ఒప్పుకున్నాను సార్. ఒప్పుకుని సార్ దగ్గరికి తీసుకొచ్చాను. సార్ ఏమవుతాడని అడిగారు. మా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పాను. టెస్ట్లన్నీ చేయించాం, ఓకే వచ్చింది. అది సార్ జరిగింది.
కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నా అంటూ వెంకటస్వామి తన దగ్గరకు వచ్చాడని చెప్తున్నారు డాక్టర్ శరత్ బాబు. తమ బంధువు అని మధుబాబే తీసుకొచ్చాడన్నారు. కమిటీ రిపోర్ట్ ఇచ్చారు కాబట్టే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేశామంటున్నారు డాక్టర్. ఆర్థిక లావాదేవీలు జరిగాయా లేదా అన్న విషయం తమకు తెలియదంటున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ అందిస్తారు.
కిడ్నీ రాకెట్కి సంబంధించిన వివాదంపై మనతో మాట్లాడేందుకు డాక్టర్ శరత్ మనతో ఉన్నారు ప్రస్తుతం. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా. సార్, ఏంటి కిడ్నీ రాకెట్కి సంబంధించి నిన్న మధుబాబు వెళ్ళి అక్కడ హాస్పిటల్లో సారీ ఎస్పీ ఆఫీసులో కంప్లైంట్ చేశారు. మీరు అతన్ని బెదిరించారని, తర్వాత మీరు అక్రమంగా కిడ్నీకి సంబంధించి ట్రాన్స్ప్లాంట్ చేశారని అతని ప్రధానమైనటువంటి ఆరోపణ. దీనిపైన మీరేం చెప్తారు?
బెదిరించటం అనేది అసలు లేదండి. ఏ పేషెంట్ అయినా మనం చాలా బాగా చూసుకుంటాము. అట్లాగే వెంకటస్వామి అంటే పేషెంట్ కిడ్నీ తీసుకున్న అతను నాకు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి వారానికి మూడు సార్లు డయాలసిస్ చేసుకుని ఆయాసంతో ఇబ్బంది పడే స్టేజ్లో నా దగ్గరికి వచ్చారు. ఎప్పుడైనా పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ టాపిక్ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళని స్క్రీన్ చేస్తాం. అలాగే వాళ్ళ పేరెంట్స్ని స్క్రీన్ చేస్తే వాళ్ళు డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉన్నాయి, ఫిట్ కాదన్నాం. తర్వాత వైఫ్ ఇస్తానంటే చూస్తే బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి. సో ఈ వీళ్ళెవరూ ఫిట్ అవ్వట్లేదు, ఇప్పుడే ట్రాన్స్ప్లాంట్ అవ్వదు, డయాలసిస్లో కంటిన్యూ అవ్వాల్సిందే అని చెప్పాం. తర్వాత ఈ మధుబాబు అనే అతను మా ఫ్యామిలీ ఫ్రెండ్ అండి, తను ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు కిడ్నీ ఇవ్వటానికి, తను విల్లింగ్నెస్ ఉంది అంటే నేను మధుబాబు వాళ్ళ మదర్ని వైఫ్ కూడా వచ్చారు. వస్తే మీకు అభ్యంతరం లేదా అతను ఇస్తే అంటే మాకేం అభ్యంతరం లేదన్న. సో ఇన్వెస్టిగేషన్స్ చేసి any unrelated donor, family friend కానీ ఓన్ రిలేషన్ కాకుండా ఇంకెవరైనా సరే మనం authorisation committee approval compulsory as per transplant organ act. So దాని ప్రోటోకాల్ ప్రకారం సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేశాక ప్రాపర్గా వీడియో కౌన్సిలింగ్ చేసి వీడియో కౌన్సిలింగ్ సీడీ ప్లస్ ఆ ఎఫిడవిట్స్ కానివ్వండి, ఫ్యామిలీ స్ట్రక్చర్ కానీ, పోలీస్ వెరిఫికేషన్ అన్ని డాక్యుమెంట్స్ కలిపి మనం గుంటూరు ఆథరైజేషన్ కమిటీకి సబ్మిట్ చేసాం. సబ్మిట్ చేశాక వాళ్ళు ఆ జెన్యున్నెస్ వెరిఫై చేసుకొని ఓకే అనుకుని వాళ్ళు ఇంటర్వ్యూకి పిలిచారు. బోత్ పార్టీస్ని పిలిచి వాళ్ళ ఎదురుకుండా కూడా వీళ్ళు ఇష్ట ప్రకారం ఇస్తున్నాం, ఏ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ లేదని చెప్పాకే కమిటీ వాళ్ళు అప్రూవల్ లెటర్ ఇచ్చారు. ఎప్పుడైతే thirtieth of April approval letter ఇచ్చారు. అప్రూవల్ లెటర్ ఇచ్చాక అన్నీ ఓకే అనుకుని జూన్లో మేము సర్జరీ చేయడం జరిగింది. సో ఆ జూన్లో సర్జరీ కూడా వీళ్ళు డయాలసిస్ మెడిసిన్స్కి మాకు చాలా ఖర్చు అయిపోయింది, మేము ఆపరేషన్ కూడా అంత భరించలేని స్టేజ్లో ఉన్నామంటే ఎట్లాగో ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి ఉంది కాబట్టి దాంట్లో హెల్ప్ చేస్తామని చెప్పి ఆరోగ్యశ్రీలోనే చేయటం జరిగింది. అసలు ఎవరు బ్రోకర్ ఎవరు తెచ్చారు, అలాంటి ఆ భాష ఎవరు, మనకి ఆ మధుబాబు అసలు ఫ్యామిలీ ఫ్రెండా కాదా అనేది విషయం మాకు తెలియదు.
అంటే ఇప్పుడు మీరు వెరిఫై చేయాల్సిన బాధ్యత మీకుందా యాజ్ పర్ నామ్స్? లేదంటే ఇప్పుడు వాళ్ళు చెప్తుంది వెంకట్ స్వామి త్రూ వెంకట్ త్రూ మధుబాబు అలాగే భాష, తర్వాత మీరు అనేది ప్రధానంగా మధుబాబు ఆరోపిస్తుంది. అసలు వెరిఫై చేసేయాల్సిన చేసి చేయాల్సిన బాధ్యత మీపై ఉందా లేదా? లేదా త్రూ నామ్స్ ప్రకారం మీరు వెళ్తారు కాబట్టి అది వేరే వాళ్ళకి సంబంధించిన అంశం, మాకు సంబంధం లేదంటారా?
అదే ఫ్యామిలీ ఫ్రెండ్ అనేసరికి ఎవరైనా అవ్వచ్చు. అంటే నాకు ఎనిమిది పదేళ్ళ నుంచి తెలుసు నా ఫ్యామిలీ ఫ్రెండ్ అంటారు, దాన్ని మనం వెరిఫై చేయలేముగా. ఇప్పుడు సపోజ్ నేను నా బంధువుని, నేను కజిన్ని, అంకుల్ని అని చెప్తే దాన్ని వెరిఫై చేయడానికి మనం ట్రై చేయొచ్చు.
విజయవాడ, గుంటూరు కేంద్రంగా ఈ కిడ్నీ మాఫియా అరాచకాలు గతంలోనూ కొన్ని బయటపడిన నేపథ్యంలో ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. కిడ్నీ రాకెట్ కేసు దర్యాప్తుపై విజయవాడ సిపి, గుంటూరు ఎస్పీతో మాట్లాడారు హోంమంత్రి అనిత. మరోవైపు విజయ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలోనూ పోలీసులు కొన్ని డీటెయిల్స్ ని సేకరించే ప్రయత్నం చేశారు. ఈ కేసు విచారణకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తామని గుంటూరు వెస్ట్ డీఎస్పీ మహేష్ చెప్పారు. మోసం చేసి కిడ్నీ తీసుకున్నారని ఫిర్యాదు అందిందని, ఈ నెట్వర్క్ లో ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉందో త్వరలోనే తేలుస్తామన్నారు.
తనను మోసం చేసి కిడ్నీ తీసుకున్నారు అనే కంప్లైంట్తో మధుబాబు అనే వ్యక్తి మనల్ని నగరంపాలెం పోలీస్ స్టేషన్ వాళ్ళని ఆశ్రయించారు. అతని దగ్గర క్లియర్గా ఏమేమి జరిగింది అనేది మొత్తం కనుక్కోవడం జరిగింది. దాని బేస్డ్గా ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా కడుతున్నాము. ఇంకా ట్వంటీ మినిట్స్లో కూడా ఎఫ్ఐఆర్ అయిపోద్ది. ఆఫ్టర్ that investigation start చేస్తామండి. ఇప్పటికే ఎవరెవరు తప్పు చేశారు ఏందనేది మనం ఇప్పుడే చెప్పలేం. ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా తేలుతుంది. అతన్ని అడుగుతుంటే అతను ఫిరంగిపురం ఇల్లు అని అంటున్నారు. That also will be sorted out. Yeah, ఖచ్చిత ఖచ్చితంగా ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, ఇది మొత్తం ఒఫెన్స్ ఎక్కడ జరిగింది అనేది కూడా ఇంకా క్లారిటీ రావాలి మనకి. బట్ ఎఫ్ఐఆర్ మనం ఇమీడియట్గా వేయాలి కాబట్టి అతనితో మొత్తం చర్చించి ఎఫ్ఐఆర్ ప్రస్తుతానికి వేస్తున్నాం. వేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఎక్కడ ఇన్వెస్టిగేషన్ వెళ్తాననేది కూడా మేము ఈ రోజే తెలుసు తెలుస్తుంది. నా it's not a zero F I R, it's a normal F I R. Normal F I R investigation బట్టి ట్రాన్స్ఫర్ అవుతుందో లేదో చెప్తాం.